ఋషి పంచమి వైశిష్ట్యం. భాద్రపద శుద్ధ పంచమిని ఋషి పంచమిగా వ్యవహరిస్తాం. మానవుడు తప్పనిసరిగా తీర్చుకోవలసిన ఐదు రుణాల్లో ఋషి రుణం ఒకటి. కశ్యప అత్రి భరద్వాజ విశ్వామిత్రోధ గౌతమః వశిష్ఠో జమదగ్నిశ్చ సప్తైతే ఋషయః స్మృతాః. ఈ రోజున అత్రి, కశ్యప, భరద్వాజ, గౌతమ, వశిష్ఠ, జమదగ్ని, విశ్వామిత్ర మహర్షుల గురించి తలుచుకోవలసిన అవసరం ఉంది. అరణ్యవాసంలో సీతారాములకు అభయమిచ్చిన మహర్షి అత్రి మహర్షి. సాక్షాత్తు శ్రీహరినే పుత్రునిగా పొందిన మహానుభావుడు ఆయన. సీతారాములకు చిత్రకూటానికి దారి చూపిన మహర్షి భారద్వాజుడు. తన భార్య అహల్య ద్వారా రామునికి తన తపఫలాన్ని అందజేసిన మహర్షి గౌతముడు. శ్రీరామునికి గురువు విశ్వామిత్రుడు, కులగురువు వశిష్ఠుడు. విష్ణువు అంశావతారమైన పరశురాముని కన్న తండ్రి జమదగ్ని మహర్షి. దశావతారాల్లో ఒకటైన వామనుడికి జనకుడు కశ్యప మహర్షి. వినాయక చవితి మరుసటి రోజు వచ్చే పంచమిని ఋషి పంచమి అంటారు. సప్త ఋషులు ఆ రోజున తూర్పున ఉదయిస్తారు. సప్త ఋషుల కిరణాలు ఆ రోజు సాధకులపై ప్రసరిస్తాయి. కనుక బ్రహ్మీ ముహూర్తాన్నే లేచి ధ్యానం చేసుకోవాలి. మానవుడి శరీరంలో ఏడు యోగ చక్రాలు ఉంటాయి. వాటిని వికసింపచేసేవారే ఈ సప్త ఋషులు. ఈ రోజున ఉపవాసం ఉంటే ఆ తొలి గురువులు మిక్కిలి ప్రసన్నులై మన కోరికలు తీరుస్తారు. ముఖ్యంగా ఈ రోజంతా సంపూర్ణ ఉపవాసం ఉంటే ఆయురారోగ్య సౌభాగ్యాలని అనుగ్రహిస్తారు. ఈ వ్రతాన్ని శ్రద్ధగా ఆచరిస్తే దోషాలన్నీ పరిహారమవుతాయని సాక్షాత్తు సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు సితాస్వుడనే రాజుకు చెప్పాడని వ్రతకల్పం తెలియజేస్తుంది. భారతీయ పురాణ కథనాల ప్రకారం ప్రతివారి వంశానికి ఓ ఋషి మూలపురుషుడిగా ఉంటారు. ప్రాచీన ఋషుల వంశానుక్రమమే నేటి భారతీయ సంతతి. కొందరికి గోత్ర రూపంలో వారి పూర్వ ఋషులు ప్రతిరోజు స్మరణీయులే. మరికొందరికి వారి పూర్వ ఋషులు తెలియకపోయినప్పటికీ వారి వంశాలకు కూడా ఋషులుంటారు.
ఎంతోమంది ఋషుల ప్రతినిధిగా సప్త ఋషులను పూజించడం ఆనవాయితీగా వస్తుంది. రాక్షసులు అపహరించిన భగవద్దత్తమైన వేదాలను మహావిష్ణువు వ్యాసుని రూపంలో అవతరించి ఉపనిషత్తులు పురాణాల రూపేణా మనకందించారు. వ్యాసుడు నాలుగు తలలు లేని బ్రహ్మ, రెండు బాహువులు గల విష్ణువు, మూడో కన్ను లేని శివుడని అంటారు. ఇక సప్త ఋషులలో కశ్యప మహర్షి గురించి సంక్షిప్తంగా. సప్త ఋషులలో కశ్యపుడు ఒక ప్రజాపతి, మరీచి కళల పుత్రుడు. దక్ష ప్రజాపతి పుత్రికల్లో పదమూడు మందిని, వైశ్వానరుని పుత్రికల్లో ఇద్దరిని వివాహమాడారు. వారి ద్వారా దైత్యులు, ఆదిత్యులు, దానవులు, సిద్ధులు, గంధర్వులు, అప్సరసులు, మానేయులు, యక్షులు, రాక్షసులు, వృక్షలతార్పణ జాతులు, సింహ మృగ సర్పాలను, పక్షులను, గోగణాలను, అసూరుడు, గరుడు, నాగులు, కాలకేయులను, పౌలోములను, పర్వతుడు అనే దేవర్షిని, విభండకుడు అనే బ్రహ్మర్షిని పుత్రులుగా పొందారు. రెండు అత్రి మహర్షి. సప్తఋషులలో రెండవ వాడైన అత్రి మహర్షి బ్రహ్మమానస పుత్రుల్లో ఒకరు. అతని భార్య అనసూయ. అత్రి తపోబలంతో త్రిమూర్తులను పోలిన సోమ, ధూర్వాస, దత్తాత్రేయులను కుమారులను పొందాడు. అత్రి భార్య అనసూయ పతివ్రత శిరోమణి. ఇక సప్తఋషులలో మూడవ వారు భారద్వాజ మహర్షి. భారద్వాజుడు ఉదత్యుని పుత్రుడు. తల్లి పేరు మమత. బృహస్పతి కృపవలన జన్మించి ఘృతాచి పట్ల చిత్తచాంపల్యం పొంది ఘంటోలో ద్రోణ జన్మను కారకుడవుతాడు. సప్త మహర్షులలో నాలుగవ మహర్షి విశ్వామిత్ర మహర్షి. ఈయన రాజర్షి. త్రిశంకుని స్వర్గానికి పంపడానికి కొంత తపోఫలాన్ని, హరిశ్చంద్రునిచే అసత్యమాడించి కొంత ఫలాన్ని, మేనక వల్ల తపోవిఘ్నం పొంది శకుంతలా జననానికి మూలపురుషుడయ్యాడు. దుష్యంతుడు శకుంతల పుత్రుడే భారతదేశ నామకరణానికి ఆదిగా నిలిచాడు. ఇక సప్తమహర్షులలో ఐదవ వారు గౌతమ మహర్షి. తీవ్ర క్షామం ఏర్పడినప్పుడు ఋషులు మునులందరికీ గౌతముడు తమ తపోబలంతో భోజన వసతి కల్పించాడు. ఇతర ఋషుల ఈర్ష్య వలన మాయాగోవును దర్భతో అదిలించి బ్రహ్మహత్యా పాతకం అంటగట్టుకున్నారు. ఆ దోష పరిహారం కొరకు గోదావరిని భూమిపైకి తెచ్చిన మహర్షి ఈయన. తన భార్య అహల్యను శిలగా మారేటట్లు శాపమిచ్చింది కూడా ఈయనే. ఇక ఐదవ మహర్షి వశిష్ఠ మహర్షి. ఈయన భార్య అరుంధతి. వశిష్ఠుడు బ్రహ్మ మానసపుత్రుల్లో ఒకరు. వైవస్వత మన్వంతరాన సప్తఋషులలో ఒకరు. శక్తి మొదలైన వంద మంది పుత్రులు కలవారు. దక్ష ప్రజాపతి పుత్రిక ఊర్జ ద్వారా రజుడు, గోత్రుడు, ఊర్ధ్వబాహుడు, సువనుడు, అసఘుడు, సుతవుడు, శుక్రుడు అనే ఏడుగురు పుత్రులను పొందారు. ఇక జమదగ్ని మహర్షి. ఈయన రుచికముని సత్యవతుల కుమారుడు. జమదగ్ని కుమారుడే పరశురాముడు. జమదగ్ని భార్య రేణుక. మనసులో కలిగిన అన్యపురుష వ్యామోహం వల్ల ఆమెను తన కొడుకైన పరశురామునిచే నరికించారు. ఆ తరువాత పరశురాముడు ప్రార్థన మేరకు ఆమెను పునర్జీవితురాలని చేశారు. సప్తఋషులు తేజస్సు గలవారు కనుక వారిని పూజిస్తే సకల దోషాలు తొలగుతాయని శాస్త్రోక్తి. ప్రతి మానవుడు తీర్చుకోవలసిన రుణాలలో ఋషి రుణం కూడా ఒకటి. ఈరోజు వీరిని స్మరిస్తే ఋషి రుణం కూడా తీరుతుంది అని శాస్త్ర విదితం.